హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఉమెన్స్కి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. దానికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీ మొబైల్ నోటిఫికేషన్గా పొందేందుకు గాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు సంబంధించి ఇరవై ఏడు వేలు అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. అలాగే ఈ భారీ శుభవార్తకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోబోయే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందగలరు. ఇక మహిళలకు సంబంధించి ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రభుత్వం మహిళలకు సంబంధించి భారీ గుడ్ న్యూస్ అయితే అందించింది. అదిరే అవకాశం అయితే కల్పిస్తుంది. దీనివల్ల చాలా మందికి అయితే ఊరట అనేది లభిస్తుంది. ఇక అందుకు సంబంధించి ఇంతకీ అది ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ విషయం తప్పకుండా మీరైతే తెలుసుకోండి. అలాగే ఇతరులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక ప్రభుత్వం మహిళలకు ఆర్థిక చేయూత అందించాలని అయితే యోచిస్తోంది. ఉపాధి హామీ పథకం క్రింద పనిచేసిన వారిలో మహిళలను ఎంపిక చేస్తోంది. ఎవరైనా వంద రోజులు పూర్తి చేశారో వారికి అదిరే అవకాశం అయితే కల్పిస్తుంది. ఉన్నతి కార్యక్రమం కింద డిఆర్డిఏ సారథ్యంలో ఉచిత నైపుణ్య శిక్షణ అయితే అందిస్తోంది. అలాగే ఈ శిక్షణ ద్వారా మహిళలను స్వయం ఉపాధి దిశగా నడిపించాలని సూచిస్తోంది. కుట్టు మిషన్, ఎంబ్రాయిడరింగ్, అలాగే ఎలక్ట్రిక్, బ్యాంకింగ్, మార్కెటింగ్ ఇలా దాదాపుగా పలు రంగాల్లో కోర్సులను అయితే సంబంధించి ఉచితంగా అయితే శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. కేవలం ఉచిత శిక్షణ మాత్రమే కాకుండా డబ్బులు కూడా అందించబోతున్నారు. శిక్షణ కాలంలో ఈ ప్రయోజనం అయితే లభిస్తుంది. ఇక రోజుకి చూసినట్లయితే మూడు వందల రూపాయలు కూడా ఇస్తున్నారు. ఇలా తొంభై రోజులు అందిస్తారు. అంటే ఇరవై ఏడు వేలైతే లభిస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైతే మహిళలకు సంబంధించి ఉపాధి హామీ పథకానికి సంబంధించి వీరైతే ఎలిజిబుల్ అనమాట. కేవలం ఉచిత శిక్షణ మాత్రమే కాకుండా డబ్బులు కూడా అందిస్తున్నారు. అలాగే శిక్షణ కాలంలో ఈ ప్రయోజనం అనేది లభిస్తుంది. అంతేకాక రోజుకి సంబంధించి మూడు వందలు అయితే ఇస్తారు. ఇలా చూసినట్లయితే తొంభై రోజులు అందిస్తారు. అంటే ఇరవై ఏడు వేల లబ్ధి అయితే పొందబోతున్నారు. ఇక కాగా మహిళలకు సంబంధించి ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ల మధ్య వయసు అయితే ఉండాలి. ఇది మెయిన్ ముఖ్యంగా కండిషన్ అనమాట, గవర్నమెంట్ విధించిన రూల్. అంతేకాకుండా ఇంకా పది చదివి ఉండాలి. ఎవరైతే టెన్త్ క్లాస్ అనేది పూర్తి చేసి ఉండాలి. అలాగే ఇక వీరికి శిక్షణ ఇవ్వబోయే సమయంలో తర్వా తర్వాత వారికి ఉపాధి అనేది కల్పిస్తారు. అంతేకాకుండా ఇక శిక్ష శిక్షణ పూర్తి చేసినట్లు సర్టిఫికెట్ కూడా అందించబోతున్నారు. చూస్తున్నారు కదా, ఎవరైతే పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ల వయసు అనేది ఉండాలి. ఇది ఏజ్ లిమిట్. అంతేకాకుండా ఇక ఎలిజిబిలిటీకి సంబంధించి టెన్త్ క్లాస్ అయితే చదివి ఉండాలి. వీరికి శిక్షణ అనేది ఇవ్వబోతున్నారు ఈ మధ్య వయస్సు ఉన్న వారికి, అలాగే పది చదివిన వారికి సంబంధించి. అంతేకాకుండా ఇక ఉపాధి కల్పించిన నేపథ్యంలో శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికెట్ కూడా జారీ చేయడం అనేది జరుగుతుంది.
ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో అయితే ఎవరైతే ఉపాధి హామీ పథకం క్రింద వంద రోజుల పని దినాలు పూర్తి చేశారో వారి కోసం అయితే కుటుంబ సర్వే అనేది జరుగుతుంది. అలాగే సర్వేలో ఎంపిక చేసిన వారికి ఉచిత శిక్షణ అయితే అందిస్తున్నారు. ఇది పైలట్ ప్రాజెక్టుగా ముందైతే ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే మొదలుపెట్టారు. ఇక దీనికి సంబంధించి అన్ని జిల్లాల్లో అయితే ఈ పథకం అయితే అమలు కాబోతున్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా వచ్చింది. కాబట్టి ఈ అవకాశం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మెయిన్ ముఖ్యంగా ఏపీకి సంబంధించి ఈ రోజు రిలీజ్ అయిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్. ఎప్పటికప్పుడు ఆ ఏపీ గవర్నమెంట్కి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.